హలో.
బా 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 నమస్తే.
నమస్తే, చెప్పే.
బా బా ఓకే, డిస్టర్బ్ చేసిన అవుతున్నది మీకు.
ఏ చెప్పు చెప్పు, అరే ఏం డిస్టర్బ్ అయిందా చెప్పే.
ఏం లేదు, ఎమ్మెల్యే సాబ్ ఫోన్ చేసిండు, మా ఎమ్మెల్యే సాబు. ఇక అదే ఇక చెప్పిండు, నీకు చెప్పమంటున్నాడు. ఏది ఉంటే అది చేద్దాము, ఎట్లా అంటే అట్లా చేద్దాము, ఏది కావాలంటే అది చేద్దాం, జర ఇక చెప్పు నా కాడికి వెళ్ళి అని చెప్పి ఫోన్ చేసిండు.
ఒకటి బావా, మన ఇద్దరి మధ్యలో మంచి సంబంధాలు ఉన్నాయి.
అవునవును.
అది ఎందుకంటే నీ జాగల వేరే వాళ్ళు ఇట్లా ఫోన్ చేస్తే ఆ పరిస్థితి వేరే ఉంటది, నా భాష కూడా వేరేది ఉంటది, అది నీకు తెలుసు.
అవునవును. అవునవును.
ఎమ్మెల్యే సాబ్ కాదు, ఇప్పుడున్న కాబోయే కేటీఆర్ సీఎం అయినా కానీ నాకేముందే, నా పిల్లలు సెట్ అయ్యారు, నేను సెట్ అయినా, దేవుడి దయ వల్ల. లేకుంటే నీ అసలు దగ్గర అప్పు చేసుకొని బతుకుతా, అడుక్కొని బతుకుతా, కానీ అటువంటి ఆలోచనలు రావు బావా, సారీ. ఇక ముందు దయచేసి వేరే విషయం లేదని చెయ్యి, కానీ ఇటువంటి విషయాల్లో నువ్వు చేయొద్దు, ఎందుకంటే నేను మంచి సంబంధాలనే ఖరాబ్ చేసుకోవద్దు మన ఇద్దరి మధ్యలో, ఓకేనా?
అదే అదే ఇక తన ఫోన్ చేసిండని చేసిన అంతే.
ఏదే నేను ఏమంటున్నా, ఎవ్వరు చేసినా ఏ ప్రెషర్ చేసినా దయచేసి నేను చెప్తున్నా కదా, నీ జాగాలో ఇంకోళ్ళు చేస్తే భాష వేరు ఉంటుండే. దయచేసి నాకు మళ్ళీ దీని విషయంలో ఏ పనున్నా చెయ్యి, నేను అది చేస్తా, అవసరమైతే చేపించుకుంటా నీకు. ఓకే బాబా?
Okay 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 okay, thank you.